సకల ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు ప్రభు నామమున ఉదయకాల సమయంలో అందరికీ వందనాలండి. అనుదిన జీవితంలో ఆశీర్వదింపబడిన కుటుంబములుగా మనల్ని ప్రభు దర్శించి ఆశీర్వదించినట్లుగా తన కృపను మనకు దినదినము నూతనముగా అనుగ్రహిస్తున్న ప్రభువుకు మనం ఎంతో వందనస్తులమై ఉన్నాం. ఆశీర్వదింపబడిన కుటుంబముగా మనల్ని ప్రభు తీర్చిదిద్దినట్టుగా ఆయన ఆశీర్వాదం పరలోక సంబంధమైనది, అది భూ సంబంధమైనది కాదు. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు కలగాలని యేసుక్రీస్తు ప్రభు పేరిట తండ్రిని వేడుకుందాం. చూడండి, మార్కు సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. మా ఆయన మార్గమున వెలుచు సుంకపు మెట్టనొద్ద కూర్చున్న అల్ఫయి కుమారుడగు లేవిని చూచి ఆయన వెంబడించమని చెప్పెను. అతని ఇంట ఆయన భోజనమునకు కూర్చుని ఉండగా సుంకరులను పాపులను అనేకులు యేసుతోను ఆయన శిష్యులతోనూ కూర్చుని ఉండిరి. ఇటివారు అనేకులుండిరి, వారు ఆయనను వెంబడించు వారాయిరి. ఇది సుంకపు మెట్టనొద్ద కూర్చున్న అల్ఫై కుమారుడగు లేవిని చూచి ఆయన సుంకపు మెట్టనొద్ద కూర్చున్నాడు. అక్కడ సుంకరులు పాపులు పాపులు అనేది చూడండి, పాపులు అనేది నానుడి భాష అయిపోయింది ఆ దేశంలో. పాపులు ఒక ప్రత్యేకమైన పేరు. పాపులు అనేది ఆ మనుషులకు పాపులనే పేరు పెట్టేస్తూ ఉన్నారు. అంటే వారి కార్యములు, వారి శ్రేష్టలు, వారి ప్రవర్తన ఎంతో ఎంతో దయనీయంగా ఉంది. లేకుంటే ఎంతో మనుషులకు అది అసహ్యకరంగా ఉంటేనే పాపులు అని పెడతారు. పాపులు, సుంకరులు యేసు ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. ఈయన ఎక్కడున్నాడంటే సుంకపు మెట్టనొద్దునున్న లేవిని అక్కడ వాళ్ళ ఇంట్లో కూర్చున్నాడు. వాళ్ళ ఇంట్లో కూర్చున్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క పని ఏంటి అంటే ఆయన పాపమును తీసివేసి ఇహలోక సంబంధమైన ఇహలోక బలం అంటారు. పాపానికి ఈ లోకంలో చాలా బలం ఉంటుంది.
ఈ లోకంలో పాపానికి ఉన్న బలం నీతికి, నిజాయితీకి, పుణ్యముకు లేదు. పాపానికి ఎక్కువ బలం. పాపమునకు ఉన్నంత ఐక్యత నీతికి ఈ లోకంలో ఉండదు. నిజమండి, పాపానికి ఏకీభవించినట్టుగా నీతికి ఏకీభవించలేరు. నువ్వు దేవుని వాక్యం చెప్తే ఎవరు నీతో ఏకీభవించరు. అదే రీల్స్ చేస్తే, తర్వాత అశ్లీలమైనటివి, లేకపోతే సమాజానికి ఉపయోగపడనివి చేస్తే ఎన్నో ఎంతోమంది ఏకీభవిస్తారు. దేవుని వాక్యానికి బలం లేదు. ఉంది అంటే నీతికి, దేవునికి, నిజాయితీకి బలం తక్కువ. ఎందుకంటే అది ఇహలోక సంబంధమైనది కాదు, అది పరసంబంధమైనది, పరలోక సంబంధమైనది, అది నిత్య జీవమునిచ్చేది. కాబట్టి చూడండి, ఇక్కడ ఎక్కువగా పాపులు, సుంకర్లు అని రాయబడింది. ఆ ఇంట్లో ఆయన ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడు కొంతమంది ఆయన్ని వెక్కిరిస్తూ ఉన్నారు. ఏమంటున్నారంటే, ఈయన పాపులతోనూ సుంకర్లతో భోజనం చేస్తూ ఉన్నాడు, వాళ్ళతో సహవాసం చేస్తూ ఉన్నాడు అంట. నిజమే, ఆయన పాపులతో సుంకర్లతో సహవాసం చేస్తున్నాడు, భోజనం చేస్తున్నాడు, వారితో సహవాసం చేస్తున్నాడు. ఒక పాపిని పరిశుద్ధునిగా మార్చాలంటే, ఒక పాపిని తన పాపం నుంచి విడిపించాలంటే, హాంపట్టు అంటే పాపం పోదు, బూడిద పూసుకుంటే పాపం పోదు, సబ్బేసుకొని కడుక్కుంటే పాపం పోదు, నూనె అంతా పట్టించుకొని స్నానం చేస్తే పాపం పోదు, ఒంటికి పసుపు పూసుకొని స్నానం చేస్తే పాపం పోదు. రోగాలు పోవచ్చు, శరీరాన్ని కలిగి కలిగిన మలినం పోవచ్చు. అదే పాపము శరీర సంబంధమైనది, శరీరానికి అంటుకోదు. పాపం చేసేదేమో శరీరమే, అయితే మలినము ఆత్మకు అంటుకుంటుంది. కాబట్టి పాపం పోవాలంటే పాపం పోవాలంటే పవిత్రమైన దేవుని వాక్యం, పవిత్రమైన దేవుని రక్తం, పవిత్రమైన దేవుని మాట మాత్రమే పాపమును తీసివేయగలదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పాపులతోనూ సుంకర్లతోనూ సహవాసం చేసి వారికి వారికి పవిత్రత అంటే ఏంటో నేర్పిస్తూ వచ్చినాడు. వారికి క్రమం అంటే ఏంటో నేర్పిస్తూ వచ్చినాడు. వారికి పరిశుద్ధత అంటే ఏంటో నేర్పిస్తూ వచ్చినాడు. వారికి ఆయన ఏం చేసి గొప్ప కార్యం ఏంటంటే వారి పాపములు క్షమిస్తూ వచ్చినాడు, వారి పాపములు తీసివేస్తూ వచ్చినాడు. ఈ సుంకపు మెట్టనొద్దనున్న అల్ఫయి కుమారుడైన ఆయన ఇంటికి యేసుక్రీస్తు వెళ్ళుట ద్వారా అనేకుల పాపములు క్షమింపబడుతూ వచ్చినాయి. అనేకులకు ఆయన మార్గం చూపిస్తూ వచ్చినాడు. అనేకులకు ఆయన ఆరోగ్యమును కలగజేస్తూ వచ్చినాడు. అనేకులకు ఆయన ఏం చేస్తూ వచ్చినాడంటే పరిశుద్ధమైన జీవితాన్ని చూపిస్తూ ఆ పరిశుద్ధమైన జీవితంలో నడవడానికి అనేకులకు ఆయన మాదిరి అయి ఉన్నాడు. కాబట్టి ఈ సుంకపు మెట్టనొద్దనున్న అల్ఫయి కుమారుడైన లేవి కుటుంబము ఏమైందంటే ఆశీర్వదింపబడిన కుటుంబం. ఇది పరసంబంధమైన మేలుకరమైన దేవుడు అంటే పరలోకమును పరిపాలించే రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు ఆయన ఈ లోకములో ఒక సుంకపు మెట్టనొద్దను కూర్చున్నటువంటి లేవి ఇంటికి వచ్చి అక్కడ పాపులతో సహవాసం చేస్తూ ఉన్నాడు. అంటే పొరపాటుగా అనుకోవద్దండి, పాపులతో సహవాసం అంటే ఏంటంటే పాపులలో ఉండి ఆయన ప్రత్యేకమైన జీవితాన్ని వాళ్ళకు చూపిస్తూ ఏం చేస్తున్నాడంటే వారు కూడా పాపము నుండి విడుదల పొందుటకు ఆయన జీవితమును మాదిరికరంగా చూపిస్తూ ఉన్నాడు. ఆయన జీవితము మాదిరికరంగా చూపిస్తూ ఆయన ఒకటి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, రోగులకే వైద్యుడు, ఆరోగ్యం గల వారికి కాదు. ఎవడైతే పాపిని అని గ్రహించగలుగుతాడో వానికే రక్షకుడు అవసరం. నేనేం పాపం చేయలేదు అనుకున్న వానికి రక్షకుడు అవసరం లేదు. కాబట్టి ఆయన చెప్పిన మాటే ఇప్పుడు ఈ కాలంలో ప్రకటింపబడుతున్న మాట. ఎవడైతే వారి మనస్సును గ్రహించగలుగుతాడో, ఎవరైతే వారి మనసులో ఉన్న లోపములను పాపములను గ్రహించగలుగుతాడో ఆయన ఆయన ఖచ్చితంగా ఆయన వారిని రక్షించేవాడుగా ఉన్నాడు. ఆత్మ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మన ఇంటికి వచ్చి మనతో మాట్లాడే దేవుడుగా ఉన్నాడు. ఆయన తన వాక్యం ద్వారా మనతో అనుదినము మాట్లాడుతూ మన ఇంటిని దర్శిస్తూ మనల్ని మనల్ని ఏం చేస్తాడంటే వాక్యం ద్వారా హెచ్చరిస్తూ మనల్ని పర పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు.
యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చనిపోయినాడు, చని సమాధి చేయబడినాడు, మూడో దినమున తిరిగి లేచిన. ఆయన పరిశుద్ధ రక్తము మన పాపములను క్షమించుటకు శక్తివంతమైనది. యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో రాయబడింది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరచును. ఆయన మాట వింటే, ఆయన మన ఇంట్లో చేర్చుకుంటే, ఆయన మనం ఆహ్వానిస్తే, ఆయన ఆయనను ఆహ్వానించాలంటే ఏంటి? బ్యానర్లు కట్టి పిలిచాలన్నా కాదు. దేవుని వాక్యమును మనం హృదయపూర్వకముగా చదివి అంగీకరిస్తే ఆయన ఆహ్వానించినట్టే ఆయన మనతో మాట్లాడతాడు, ఆయన మనతో సంభాషిస్తాడు, ఆయన మనతో మాట్లాడి మన హృదయంలోని అంతరంగంలోని చీకటి కోణాలను ఆయన ఏం చేస్తాడంటే తీసి బయట పారవేసి నేను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి నడిపించే దేవుడుగా ఉన్నాడు. అటువంటి దేవుడు సకల ఆశీర్వాదములకు కర్త అయినవాడు. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయన అయిందే గుప్తములు ఆయన సింహ ఆయన యొక్క సుంకపు మెటనద్దున లేవి ఇంటికి ఆయన ప్రవేశించినాడు. ఆ ఇంట్లో ఆశీర్వాదం, రక్షణ కలుగుతూ వచ్చింది. ఆ ఇంట్లో పరలోక ఆశీర్వాదం కలుగుతూ వచ్చింది. ఈరోజు నిన్ను నన్ను దేవుడు అడుగుతున్నాడు, మన ఇంటికి ప్రభువుని పిలుద్దామా? పిలవాలంటే ఏం చేయాలి? మోకరించి ప్రార్థన చేసి బైబిల్ తీసుకొని ఆయన వాక్యం చదువుకుంటే ఆయన మనం ఆహ్వానించినట్టు ఆయన ఆయన మనతో సహవాసం చేస్తాడు. అందుకే అంటాడు, తలుపునొద్ద నిలిచి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను వానితో భోంచేస్తానంటాడు. భోజనం అంటే ఏంటి? దేవుని వాక్యం. ఆయన మనతో మాట్లాడు, ఆయన మనకు తినిపిస్తాడు, ఆయన మనతో మాట్లాడతాడు, ఆయన మనల్ని దర్శిస్తాడు, ఆయన ఆదరి ఆదరిస్తాడు, ఆయన బలపరుస్తాడు, ఆయన పాపములు క్షమింపజేస్తాడు. ఆయన వాక్యము కీలు నరాల మూలుగలను విభజించి మనలో దాగి ఉన్న అంధకార శక్తులను బయటికి లాగి బయటికి పారవేసి నీ జీవితానికి, కుటుంబ జీవితానికి ఆనందాన్ని ఇచ్చేదిగా, దేవుని వాక్యాన్ని ప్రేమించేవారిగా మనల్ని ప్రభు సిద్ధపరచునుగాక. ప్రేమైన తండ్రి, పరలోకమందున్న దేవ, కృపాసత్య సంపూర్ణ బంగారు పాదాలు వందనాలు. అనుదినం మా కుటుంబాలను దర్శిస్తూ అనుదినం మా కుటుంబంలో ఆశీర్వాదం, పరలోక సంబంధమైన ఆశీర్వాదం అనుగ్రహించుటకు మీరు ఇష్టపడినందుకు వందనాలు. అట్లు నీ వాక్యము, ప్రార్థన జీవితం కలిగి నీతో మాట్లాడుటకు, మీతో సహవాసం చేయుటకు, మీ ఆశీర్వాదం పొందుటకు మాకందరికీ సహాయపడమని, మాకందరికీ అటువంటి మనసు అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రజలాడండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Praise lord.